హాయ్ నమస్కారం మిత్రులారా, ఏపీ డీఎస్సీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులారా, మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరికి నేను ఒక విన్నపం తెలియజేయాలనుకుంటున్నా మిత్రులారా. మీరు ఎవరైతే ఏపీ డీఎస్సీ ప్రిపేర్ అవుతున్నారో ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని వార్తలు వస్తున్న నేపథ్యంలో మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుకుందాంలే, నోటిఫికేషన్కి నెల ముందు చదువుకుందాంలే ఎగ్జామ్కి, సో అలా అనుకుంటే పోస్ట్ కష్టమే. ఎందుకు చెప్తున్నానంటే మేము కూడా చాలా చదివాము, అన్ని విషయాలు తెలిసినాయే. 160 బిట్లు ఇచ్చారు, 160 బిట్లు అన్నీ తెలిసినాయే, తెలియని ఒక బిట్టు లేదు, అనోన్ బిట్స్ ఒకటి లేవు. బట్ ఎక్కడ తప్పులు జరిగినాయి? రివిజన్ చేయలే. సో తెలిసిన బిట్లే తప్పులు పెట్టాం. ఈ విధంగా ఎందుకు తప్పులు పెట్టామని అంటే రివిజన్ లేకపోవడం వల్ల. రివిజన్ లేకపోవడం వల్ల తప్పులు చేశాం. కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? చదవండి. చదివిన ఏరియాల్లో ఎక్కడైతే మీరు తప్పులు చేస్తున్నారో ప్రాక్టీస్ టెస్టులు రాయండి. మెయిన్ ప్రాక్టీస్ టెస్టులు, ప్రాక్టీస్ టెస్టులు లేకుండా అచీవ్మెంట్ సాధ్యం కాదు. మేము జిల్లా టాపర్లతో, స్టేట్ టాపర్లతో, పోస్ట్ వచ్చిన వాళ్ళతో చాలామందితో మాట్లాడాము. వాళ్ళు చేసింది ఏమిటి, మనం చేసిన తప్పులు ఏమిటి, ఇవన్నీ చూసాము. వాళ్ళు జిల్లా టాపర్లని చెప్పిన మాట ఒకటే, వాళ్ళు ప్రాక్టీస్ టెస్టులు ఎక్కువ రాశారు, సో అచీవ్ అయ్యారు. కాబట్టి మిత్రులారా, మనం చెప్పేది ఒకటే, మీరు ప్రాక్టీస్ టెస్టులు రాయండి. ప్రాక్టీస్ టెస్టులు రాస్తే ఖచ్చితంగా మీరు ఎగ్జామ్లో అచీవ్ అవుతారు, ఖచ్చితంగా పోస్ట్ వస్తుంది. మేము ప్రాక్టీస్ టెస్టులు రాయము, ప్రాక్టీస్ టెస్టులు మేము ఓన్లీ చదువుకుంటూ వెళ్తాము. ప్రాక్టీస్ టెస్టులు రాయలేదంటే మీకు చదువుకున్నది ఎంత మాత్రం గుర్తుంది, గుర్తులేదు అన్న దాని మీద ప్రాక్టీస్ టెస్టులు రాస్తేనే మీకు తెలుస్తుంది. ఒక విషయాన్ని మీరు 10 సార్లు చదివారనుకోండి, మీరు ప్రాక్టీస్ టెస్ట్ చేస్తే ఖచ్చితంగా తప్పెట్టారనుకోండి, మీరు 10 సార్లు చదివినా తప్పెట్టారంటే నెక్స్ట్ ఆ బిట్ని మళ్ళీ మీరు తప్పెట్టరు ఇంకా. ఎందుకంటే తప్పు చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాక్టీస్ టెస్టులు రాయండి. Thank you మిత్రులారా. ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ టెస్టులు ప్లస్ రివిజను, ఈ రివిజను ప్రాక్టీస్ టెస్టులు రెండు రాసుకుంటూ, రెండోది ఇంకోటి ఏంటంటే గత డిఎస్సిలో మీరు ఎక్కడ తప్పులు చేశారు, ఏ ఏరియాలో నుంచి మీరు రాంగ్ ఆన్సర్లు ఇచ్చారు, ఆ ఏరియాలని మీరు ఇప్పుడు ఫుల్ ప్లెడ్జ్గా చదవండి. చదివి 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేయండి. సో ఖచ్చితంగా పోస్ట్ మీదే. నీకు నా అబ్జర్వేషన్లో ఒకటి చెప్తా మిత్రులారా, సెల్ఫ్ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్. మన పేరు లాస్ట్లో ఉందలే, మనకంటే చాలామంది ముందున్నారులే, ఏది ఏమైనా జరగచ్చు. కాంపిటీషన్ ప్రపంచంలో మీరు 1000 పేరైనా మీరే టాపర్గా ఉండొచ్చు, జిల్లా టాపర్గా. ఎందుకంటే మీ కాన్ఫిడెంట్ లెవెల్ బిల్డప్ చేసుకొని మీరు బాగా చదువుకుంటే, మీరు టయాన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటే మీరే జిల్లా టాపర్ అవ్వచ్చు. కాబట్టి మిత్రులారా, ఎవరు కూడా అధైర్యపడకుండా, రెండోది డిమోటివేషన్ అవ్వకుండా మోటివేషన్ అవ్వండి. సెల్ఫ్ మోటివేషన్ తెచ్చుకొని సొంతంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు కావచ్చు, లేదా కోచింగ్ సెంటర్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరు కూడా మనం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక్క పోస్ట్ ఉన్నా ఆ ఒక్క పోస్ట్ నాదే, అనే విధంగా మీకు మీరు సెల్ఫ్ మోటివేషన్ చేసుకుని సొంతంగా కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి, మీకు పోస్ట్ వస్తుంది ఖచ్చితంగా మిత్రులారా. ఇది నేను చెప్పదలుచుకున్న మన ఛానల్లో. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you మిత్రులారా, thank you, thank you so much.